ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతీ దేవ్యై నమో నమః. శ్రీ దుర్గా చండీ పరదేవతాయై నమో నమః. వీక్షిస్తున్నటువంటి దేవీ భక్తులందరికీ కూడా శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు. అట్లాగే విజయదశమి, దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి శుభాకాంక్షలు అందచేస్తూ మా ఆశీర్వచనం. మనకి అక్టోబరు 1 నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు కూడా మన యొక్క భచక్రంలో అంటే అంతరిక్షంలో ద్వాదశ రాశి చక్రాలలో గ్రహాలు మారుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసంలో సూర్యుడు అక్టోబర్ 17వ తేదీన కన్యారాశిలోంచి నీచస్థితి కలిగినటువంటి శత్రుక్షేత్రమైనటువంటి తులారాశిలోకి ప్రవేశిస్తున్నారు. అక్టోబరు 3వ తేదీన బుధుడు కన్యారాశిలోంచి తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శుక్రుడు అక్టోబర్ 9వ తేదీన నీచస్థిత రాశి అయినటువంటి మిత్రక్షేత్రమైనటువంటి కన్యారాశిలోకి ఆగమనం చెందుతున్నాడు. గురు మహానుభావుడు అక్టోబరు 17వ తేదీన తన యొక్క ఉచ్చక్షేత్రమైనటువంటి మిత్రక్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రంలో ఉండి ప్రవేశిస్తూ చాలా చాలా మంచి శుభాల్ని అందజేస్తున్నాడు. శని మహానుభావుడు అక్టోబర్ 5వ తేదీన మీనరాశిలో వక్రించి ఉండి నక్షత్ర మార్పు అంటే పూర్వాభాద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు, అంటే శుభ నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి శని కూడా గురుడిచ్చే ఫలితాల్ని సంపూర్ణంగా చాలా మందికి ఇవ్వబోతున్నాడు. రాహువు కుంభరాశిలో ఉన్నాడు, కేతువు సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి విశేష శుభ ఫలితాలని కలుగజేస్తున్నాయి, ఏ ఏ సందర్భాలలో ఇబ్బందులు కలుగజేస్తాయో మనం తెలుసుకుంటూ, ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసంలో మనకి 2వ తేదీన, అక్టోబర్ 2వ తేదీన విజయదశమితో ప్రారంభమవుతుంది. కాబట్టి చాలా శుభ పరిణామము. అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ చక్కగా ప్రసాదిస్తుంది ఆవిడ. ఎవరు ఏ విధమైనటువంటి కోరికలు కలుగుతాయో ఆ కోరికలన్నీ ఫలిస్తాయి అని చెప్పుకోవాలి. ముఖ్యంగా అక్టోబర్ మాసంలో మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అట్లాగే ఈ యొక్క అక్టోబర్ మాసంలోనే మాస శివరాత్రి, సంకష్టహర చతుర్థి, అక్టోబర్ 29వ తేదీన కార్తవీర్యార్జున జయంతి. ఇది చాలా చాలా విశేషత్వం అండి. కాబట్టి ఈ యొక్క కార్తవీర్యార్జునుడు ఆయన మహారాజు. అయితే ఆయనకి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో చాలా విశేషమైనటువంటి మంత్రాన్ని, ఆయన యొక్క కార్తవీర్యార్జున మంత్రం అని చెప్పి చాలా విశేషత్వాన్ని కలిగి ఉంటుంది. కొంతమంది ఏదైనా వస్తువులు పోగొట్టుకున్నా, బంగారం దొంగిలించబడి ఉన్నా, లేకపోతే ఎవరైనా సరే మనుషులు తప్పిపోయినా, కొన్ని సంవత్సరాల వరకు తిరిగి రాకపోయినా, ఇట్లా ఏదైతే తప్పిపోయినాయో అవి మళ్ళీ తిరిగి, ఇప్పుడు సపోజు ఇళ్లల్లో మనకి ఏదన్నా దొరకలేదనుకోండి, టెన్షన్ పడకుండా ఆందోళన చెందకుండా ఓం కార్తవీర్యార్జునాయ నమః అనేటటువంటి ఈ చిన్న మంత్రాన్ని, ఆయన మంత్రాన్ని కనుక తలుచుకున్నట్లయితే ఆ వెంటనే మనకి కాస్త దరిదాపుల్లో ఉన్నటువంటి వస్తువు మన కళ్ళకి ప్రత్యక్షం అవుతుంది. ఎందుకంటే ఆయన సహస్ర బాహువులు కలిగినటువంటి శరీరాన్ని ఆ పరమేశ్వరుడు వరంగా ఇచ్చాడు. కాబట్టి ఈ యొక్క కార్తవీర్యార్జున జయంతి రోజున మరి నా యొక్క చిన్న సంకల్పం అయితే కలిగింది. మా యొక్క పీఠంలో ఎవరైతే 26వ తేదీ లోపల, ఈ అక్టోబర్ 26వ తేదీ లోపల ఎవరైతే గనక వారి మనుషులు ఎవరైనా తప్పిపోయినా, కొన్ని సంవత్సరాలయ్యి వాళ్ళ యొక్క విషయం తెలియకపోయినా, అట్లాగే వారి యొక్క వస్తువులు ఏదైనా కనపడకుండా పోయినా, అంటే బంగారం కానీ వెండి కానీ ఎవరి చేతన్నా దొంగిలింపబడి ఉన్నా, అట్లాగే ఎవరికైనా సరే మానసికంగా చిత్తచాంచల్య ప్రవృత్తి ఉన్నా, ఈ విషయాల యందు ముఖ్యంగా దొంగల భయం ఎక్కువగా ఉన్నా, ఎక్కువగా వస్తువుల్ని పారవేసుకుంటున్నా, అది పర్సులు కావచ్చు, డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, ఈ యొక్క దోష పరిహారార్థమై కార్తవీర్యార్జున జపాన్ని ఒక 3 రోజులు చేసి, అంటే 26, 27, 28 ఈ 3 రోజులు స్వామివారి యొక్క జపాన్ని చేసి, 29వ తేదీన బుధవారం అష్టమి అయింది, గోపాష్టమి. గోవులకి దానా తినిపించి వాటికి ఆహారంగా ఇస్తూ ఉంటారు. ఆ రోజున చక్కగా మా యొక్క శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో వారు ఎవరైతే సంకల్పించుకొని నాకు గోత్రనామాదులు ఫోన్ చేసి ఇస్తారో వారికి తగినటువంటి దక్షిణ తీసుకొని కార్తవీర్యార్జున జయంతి సందర్భంగా ఆయన యొక్క మూలమంత్రంతో స్వామివారి హోమము చేయాలని నిశ్చయించుకొని ఉన్నాను. కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసంలో 1వ తేదీ నుండి 31వ తేదీ వరకు గ్రహాల యొక్క స్థితిగతులు మేషరాశి వారి నుంచి మీనరాశి వారి వరకు 12 రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః. వృషభ రాశి. వృషభ రాశి వారికి అక్టోబర్ మాసంలో ముఖ్యంగా కొన్ని గ్రహాల యొక్క మార్పు వలన, ముఖ్యంగా సూర్యగ్రహం ఈయన ఇప్పటి వరకు కొంత అక్టోబర్ 17 వరకు వీరికి ప్రతికూలించినప్పటికీ కూడా అక్టోబర్ 17వ తేదీ నుండి కూడా ఆరో స్థానంలోకి సూర్యనారాయణుడు రావటం చేత వృషభ రాశి వారికి వారు ఏదైతే సంకల్పిస్తారో ఆత్మవిశ్వాసంతో విద్యపరంగా కావచ్చు, ఏదైనా గృహ కట్టడాలకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, వాహనపరమైనటువంటి విషయాల పరంగా కావచ్చు, గవర్నమెంట్కి సంబంధించిన చదువులు కావచ్చు, గవర్నమెంట్ రిలేటెడ్ వ్యాపారస్తులు ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కావచ్చు, వీరందరికీ కూడా ఈ సూర్యనారాయణుడు అనుకూలిస్తున్నాడు అక్టోబర్ 17 తర్వాత. కాబట్టి సూర్యగ్రహ బలము వారికి చక్కగా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఆ తదుపరి గురుగ్రహము. ఈ గురువు ధనకారకుడై ఇప్పటి వరకు కూడా ధనభావంలో చాలా చక్కటి విశేష ప్రాధాన్యతనిచ్చినటువంటి గురు భగవానుడు వృషభ రాశి వారికి తృతీయ స్థానంలో ఉచ్చస్థితికి వచ్చేసరికి ఆకస్మికంగా వీరికి దగ్గర దగ్గర ప్రయాణాలు స్నేహితులతో వెళ్ళటానికి అనుకూలించే అవకాశాలు కలుగుతున్నాయి. దాని వలన కాస్త ధన వ్యయము కలుగుతుంది. అట్లాగే ఆకస్మికంగా కూడా ఫ్రెండ్స్తో కొంత వాదోపవాదాలు ఈ బండ్ల వలన కావచ్చు, లేకపోతే ప్రయాణాల దగ్గర కావచ్చు, కొంత వాదోపవాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా బుద్ధిని ప్రదర్శిస్తూ అవతల వ్యక్తులతో సంభాషించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే బుధగ్రహము ఆయన కూడా అక్టోబర్ 3వ తేదీన మిత్రరాశి అయినటువంటి ఆరో క్షేత్రంలోకి వచ్చినప్పుడు చేసేటటువంటి సేవకా వృత్తిలో వీరికంటూ ఒక ఆర్థిక ధన విషయంలో కొంత మార్పులు చేసే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు, వీరు పడ్డటువంటి కష్టానికి తగ్గ ఫలితము లభించే అవకాశము బుధగ్రహం వలన వస్తుంది. వీరు ఏదైతే ఉద్యోగం విషయంలో ఒక ఇంటర్వ్యూకి వెళ్ళి మాట్లాడతారో ఆ ఇంటర్వ్యూలో చక్కటి సక్సెస్ అనేటటువంటిది ఈ వృషభ రాశి వారికి లభిస్తోంది. రవి బుధులు కలయిక ఆరో స్థానంలో చాలా చాలా విశేషము. వీరి యొక్క మాట, వీరి యొక్క ఆత్మనిగ్రహ శక్తి, స్వయం కృషి, సమర్థత ఇవన్నీ వారికి యోగిస్తున్నాయి. అట్లాగే వృషభ రాశి వారికి శుక్రుడు పంచమంలోకి అంటే ఆ నీచ స్థితిలోకి వస్తున్నారు అక్టోబరు 9వ తేదీన. అది కొంత వీరికి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కొంత చికాకులు కలుగుతాయి. అట్లాగే ధనపరమైనటువంటి రుణాల విషయంలో ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. కొంత అనారోగ్యం కలిగినటువంటి అంటే డయాబెటీస్ వాళ్ళు కానివ్వండి, హార్మోన్స్ ఇంబ్యాలెన్సింగ్ అవుతున్నటువంటి కొంతమంది స్త్రీలు కానీ పురుషులు కానీ వీళ్ళల్లో ఎవరికైనా సరే కొంత ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశము కలుగుతుంది. సంతాన విషయంలో వీరు అనుకున్నటువంటి ఫలితాలు కొంత ఇబ్బందికరంగా ఆలస్యంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా వృషభ రాశి వారికి మూడో స్థానంలో ఉన్నటువంటి ఆ గురువు, చతుర్థంలో ఉన్నటువంటి కేతువు, అట్లాగే రేపు అక్టోబర్ 27 తర్వాత సప్తమంలో వచ్చేటటువంటి కుజగ్రహము, వీరి యొక్క ఇబ్బందికరమైనటువంటి స్థానస్థితుల వలన వీరు అనుకున్న కొన్ని విషయాలలో ధన విషయంలో కావచ్చు కొన్ని ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చదువుకునేటటువంటి విద్యార్థులు కనుక సరైనటువంటి శారీరక శ్రమపడి సరైన ఆత్మవిశ్వాసంతో మీకున్నటువంటి మేధస్సుని, గణితాన్ని, జ్ఞానాన్ని యూజ్ చేసి ప్రదర్శించగలిగితే కనుక మీరు చేసేటటువంటి సేవకా వృత్తిలో కానీ, విద్యార్థులైతే మీ యొక్క విద్యాలయాల్లో కానీ మీకంటూ ఒక సొంత గుర్తింపు లభించే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ శుక్రగ్రహ బలహీనత్వం కలగడం ద్వారా వీరు అక్టోబర్ మాసంలో కనకధారా స్తవాన్ని ఎవరైతే చదువుతారో వారికి లక్ష్మీదేవి నిలబడి ఉంటుంది. అట్లాగే వీరి యొక్క ఆరోగ్య విషయంలో ఇబ్బందులు లేకుండా కొంత మిరాకిల్గా ఆరోగ్యాలు సెట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అట్లాగే శనిగ్రహము ఈ యొక్క వృషభ రాశి వారికి వక్రించి ఉన్నప్పటికీ కూడా పూర్వాభాద్ర నక్షత్రంలోకి మారుతోంది కాబట్టి కంపల్సరీ ప్రయాణాలు ఎక్కువగా చేయవలసినటువంటి ధర్మం. అన్నీ కూడా ఆకస్మికంగా ఉంటాయి. అది ఆ గృహంలో సంతోషకరమైనటువంటి విందులు, వినోదాలు ఉల్లాసంగా ఉత్సాహంగా ప్రదర్శించడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఫ్రెండ్స్తో కూడా ఈ ప్రయాణాలు కొంత లాభసాటిగా ఉంటాయి. కాకపోతే కొంచెం స్కూల్స్కి సంబంధించిన విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండి కాలేజీలు కానీ ఎగ్గొట్టకుండా జాగ్రత్తగా కనుక వెళ్తే కనుక చదువు విషయంలో ఇబ్బంది లేకుండా చేసుకుంటే మీకు ఎటువంటి సమస్య అనేటటువంటి ఉండదు. ముఖ్యంగా రాహు అనేటటువంటి వాడు వీరికి 10వ స్థానంలో ఉండటం అనేటటువంటిది కొంత ఉద్యోగ విషయంలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలిగే అవకాశాలు కూడా వీరికి మెండుగా ఉన్నాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ వీరు అమ్మవారి యొక్క ఆరాధన, కనకధారా స్తోత్ర పారాయణ కనుక చేసుకున్నట్లయితే కనుక, అట్లాగే బొబ్బర్లు దానం చేసినట్లయితే, లేకపోతే బొబ్బర్లు ఉడకబెట్టి అమ్మవారికి నైవేద్యం పెట్టి ఒక 6 శుక్రవారాలు ఈ విధంగా నలుగురికి పంచితే కనుక వీరు అనుకున్నటువంటి సంకల్ప సిద్ధి నెరవేరుతుంది. ఓం శ్రీమాత్రే నమః. వీక్షిస్తున్నటువంటి ఆ ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న విన్నపము. జన్మజాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితులు, ఆ గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాలు, ఇంకా చాలా చాలా పోర్ట్ఫోలియోస్ ఉంటాయి. వాటిని బట్టి మాత్రమే దశలు, అంతర్దశలను బట్టి మనకి జీవితం నడుస్తూ ఉంటుంది. అయితే అక్కడ జరిగేటటువంటి ఆ వ్యవహారం అంతా కూడా మనకి రాసి పెట్టి ఉంటుంది, జీవితకాలం అంతా ఎలా ఉంటుంది అనేది. అది మనకి గోచారంలో ఆ గ్రహాలు ఏ నక్షత్రాల్లో ఏ రాశుల్లో ప్రయాణం చేసేటప్పుడు అవి మనకి చంద్రుడి నుంచి మానసికంగా ఎటువంటి ప్రయోజనాల్ని అప్రయోజనాల్ని ఇస్తాయి అనేటటువంటి విషయం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే జాతకరీత్యా చర్చించాలి అనుకుంటే కనుక నాకు ఫోన్ చేయండి, డైరెక్ట్గా నేనే మీతో మాట్లాడతాను. నాకంటూ అసిస్టెంట్లు ఎవరూ లేరు, నేనే మీతో మాట్లాడతాను. అట్లాగే ఎవరైనా సరే ఫోన్ చేసేటప్పుడు గురువుకి సంబంధించినటువంటి దక్షిణ మస్ట్ అండ్ should అండి. ఎందుకంటే ఒక జాతక చక్ర వివరంగా చెప్పాలి, లేకపోతే మీతో చర్చించాలి అంటే మా యొక్క మేధస్సుని ఉపయోగించాలి. కాబట్టి దానికి తగ్గ దక్షిణని మీరు ఇవ్వగలిగితే దయచేసి ఫోన్ చేయండి. ఎందుకంటే గురుదక్షిణ లేకుండా అవతల వ్యక్తులు ఏది చెప్పించుకున్నా ఏది చేయించుకున్నా దానికి ఫలితం దక్కదని శాస్త్రము, గురువులు కూడా అదే చెప్పారు. ఎందుకంటే నాకున్న అనుభవంలో కొన్ని ఎదురు దెబ్బలు తగులుతున్నాయి కాబట్టి నేను డైరెక్ట్గా ఈ విషయాన్ని మీ అందరికీ చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎవరైతే జాతకాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారో వారు డైరెక్ట్గా ఒక సమయంలో మీరు ఫోన్ చేయండి, లేకపోతే ముందు మెసేజ్ చేయండి వాట్సాప్లో, నేను రిప్లై ఇస్తాను. దానికి తగ్గట్టుగా ముందు ఆ యొక్క అపాయింట్మెంట్ తీసుకొని ఆ అపాయింట్మెంట్లో మీరు గురుదక్షిణ వేసిన తర్వాత ఈ సమయంలో మీరు చక్కగా, నేను ఒక సమయాన్ని నిర్దేశిస్తా, ఆ సమయంలో మీరు చక్కగా మాట్లాడచ్చు, మీ జాతక విశేషాలు తెలుసుకోవచ్చు. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్లు అవి ఉండవు, వాళ్ళు ప్రశ్న చక్రం ద్వారా, అంటే మీరు ఏదైనా అనుకోవాలంటే ముందు వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. నేను ఒక టైం అనుకుంటా, ఆ టైంలో మీరు చేసినప్పుడు నేను అందుబాటులో ఉంటే ఆ సమయంలో ఏదైతే మనకి ఆ గ్రహ చక్రం చూపిస్తూ ఉంటుందో గ్రహస్థితులు, దాని ద్వారా కూడా మనం చక్కగా చక్రాల్లో మీ అనుకున్న పనులు జరుగుతాయా లేదా అనే విషయాన్ని కూడా మనం చక్కగా చర్చించుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గమనిస్తారని, గమనించగలరని ఆశిస్తూ ఓం నమః శివాయ.